మన ఆర్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ గారికి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం వచ్చింది మీరు గమనిస్తే ఆమె ఆర్లగడ్డ సమస్యలు తప్ప దేశంలో జరుగుతున్నవి రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల గురించి మాట్లాడతాను నేను ఒకటే అడుగుతున్నాను డైరెక్ట్గా మనం ఏమో నీ కళ్ళకి ఆర్లగడ్డలో జరుగుతున్న ఇష్యూస్ కనపడట్లేదా ఈరోజు సమస్యలు ఆర్లగడ్డలో ఏ సమస్య లేదా ఈరోజు నువ్వు ఎత్తుకునే టాపిక్ ఏంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళ ఫండ్స్ మీకు సంబంధం ఉన్నా ఈరోజు ఆర్లగడలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే అధిక వర్షాలు కురిసి అదేవిధంగా అకాల వర్షాలు అనుకునే టైం కన్నా మళ్ళీ మళ్ళీ వర్షాలు పడుతూ ఈరోజు ఒరి పంట పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ప్రతి ఊరిలో వరి ఎంత కింద పడిపోయే పరిస్థితి వచ్చింది కనీసం నువ్వు ఒక రోజున వచ్చి పలకరించావా అదేవిధంగా మొక్కజొన్న పూర్తి రేట్లు పడిపోయి వరి ఈరోజు రేటు పరిస్థితి చూస్తుంటే ఎంత దారుణంగా ఉందంటే పదమూడు వందలు పన్నెండు వందల యాభై రూపాయలకు అడిగే పరిస్థితి వచ్చింది దళారిని ఈరోజు ఏం చేస్తుంది మీ ప్రభుత్వం దీని గురించి నువ్వు అసెంబ్లీలో మాట్లాడకుండా పోలీస్ హోంశాఖకి నువ్వు ఫండ్స్ పెంచమని చెప్పి నువ్వు అడుగుతున్నావు ఏం అనిత గారికి నోరు లేదా లేకపోతే ఆమెకి బుర్ర లేదా హోమ్ మినిస్టర్ అనిత గారికి నువ్వు అంతకన్నా నువ్వు అడుగుతూనే ఇచ్చేస్తావా ఏమన్నా ఈరోజు ఆర్లగడ్డలో ఎన్ని దరిద్రాలు జరుగుతున్నాయి ఈరోజు నీ దృష్టికి వస్తుందో లేదో ఈరోజు సామాన్య ప్రజలను నిన్ను అందుకోవాలంటే ఎంత కష్టం ఉందంటే నీ టోకెన్ నెంబర్ రావడానికి చచ్చిపోతున్నారు జనాలు ఈరోజు నేను కలవాలంటే టోకెన్ తీసుకోవాలి ఆ టోకెన్ నెంబర్ ఎప్పుడు వస్తుంది సామాన్య ప్రజలకు ఇవాళ సమస్యలు చెప్పాలంటే అని ఇంకోటి సమస్య నువ్వైనప్పుడు ఆళ్ళగడ్డలో నేను లా అండ్ ఆర్డర్ ఎట్లా కంట్రోల్ అవుతుందమ్మా ఈరోజు ఎంత దారి దరిద్రం ఉందంటే లా అండ్ ఆర్డర్ పరిస్థితి నీ వల్లే ముఖ్యంగా ఆఖరికి ఎక్కడ చూసినా బెదిరింపులు దౌర్జన్యాలు డబ్బులు వసూలు చేయడం చికెన్ సెంటర్లో వదిలిపెట్టట్లేదు ఒక పక్క రైతుల్ని వదిలిపెట్టట్లేదు పాలమ్ముకునే వాళ్ళని వదిలిపెట్టట్లేదు ఇసుక ఈరోజు చూడండి రాష్ట్రంలో ఇసుక ఎక్కడైనా బాగా దొరుకుతుందంటే ఈరోజు నీ పేరు చెప్పి ప్రతి ట్రాక్టర్ మీద మూడు వేల రూపాయలు ఇసుక అధికంగా వసూలు చేస్తున్నారు అంటే ఇవన్నీ ఎట్లా అరికట్టేది ఇంకొకటి చెప్పావు నువ్వు ప్రజలకి ప్రతి సంవత్సరం ఐదు వేల ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నావు దాని గురించి మాట్లాడు అసెంబ్లీలో నీకు ఎందుకు అసెంబ్లీలో మాట్లాడలేకపోతున్నావు నువ్వు సమస్యలు ప్రజలకు ఇచ్చిన మాటల మీద మాట్లాడకుండా ఏదెందో పనికి మన సమస్యలు మాట్లాడితే ముందు స్పీకర్కే నువ్వు మాట్లాడే సబ్జెక్ట్ విని ఛీ బెల్లు కొడుతున్నాయి అన్నాడు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మళ్ళీ నీకు అవకాశం వస్తే ఆర్లగడ్డలు చాలా సమస్యలు ఉన్నాయి నీకు తెలియకపోతే అడుగు ప్రతిపక్ష నాయకులని పోయే ముందు అడుగు చెప్తాం మేము ఏమేమి సమస్యలు ఉన్నాయో నాకు చెప్పండి నాకు తెలియదు నేను ప్రజలతో కలవట్లేదు కాబట్టి నాకు చెప్పండి అని చెప్పండి ప్రతి ఒక్కటి నీకు పేపర్ రాసి మా వాట్సాప్లో పెడతాం చదువుకొని పోయి చూసుకో ఆళ్ళగడ్డలో చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడున్నైనా కూడా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి దాని గురించి మాట్లాడు ఈరోజు రోడ్లు గుంతలు కానీ ఏదే కానీ ఒక్కటి కూడా పూర్చలేదు నీ గురించి ఏమనుకుంటున్నారు తెలుసా నీ గురించి కమిషన్ అఖిలప్రియ అంటున్నారు ప్రతి దానికి కమిషన్ కావాలి కమిషన్ లేకపోతే ఏ పని చేయదు అనే పరిస్థితికి వచ్చింది ఇప్పటికైనా బుర్ర పెట్టి రేపు నుండి ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో ఇంకా ఉంటే అవకాశం ఉంటే మాట్లాడు